హాయ్ అండి, నమస్తే. నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే నేను ఎప్పుడో షూట్ చేశానమాట, కానీ అప్లోడ్ చేద్దాం చేద్దాం అనుకుంటా కుదరలేదు. కానీ ఫైనల్గా ఇంకా ఈరోజు అయితే అప్లోడ్ చేశాను. ఎప్పుడు కూడా ఈ పనులు హడావిడి అస్సలు ఖాళీ ఉండట్లేదు కదా, సో అందుకని చెప్పి కొంచెం ప్రశాంతంగా ఇలా మా దొండ పందిరిలోనే, బయటికి వెళ్ళే కంటే మా పందిరిలో మేమే చక్కగా పచ్చదనం కింద మంచిగా వండుకొని తింటే బాగుంటుంది కదా అని అయితే అనుకున్నాము. అందుకని చెప్పి ఇంకా ఈరోజు అయితే దొండ పందిరిలోనైతే చికెన్ బిర్యానీ వండుదామని అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంకా దాని ప్రకారం చెట్టులోకి అయితే వచ్చేసాము. మీకు అప్పుడు చిన్నది గ్యాస్ తీసుకున్నానని చెప్పాను కదా, సో ఈ గ్యాస్ అనేది నేను అప్పుడు తీసుకున్నాను అనమాట. అప్పుడు తీసుకునే గ్యాస్ అప్పుడప్పుడు అంటే పెద్ద బండి అయిపోయేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. అలా ఇంట్లో కూడా ఉపయోగపడుతుంది కదా అని అయితే తీసుకున్నాను. ఇంకా తీసుకోగానే ఫస్ట్ అయితే ఇంకా ఈ వంట చేసామన్నమాట. ఏదేమైనా కొత్త వస్తువు ఓపెనింగ్ అప్పుడు కొంచెం పద్ధతిగా మంచిగా ఉండాలి కదా అని చెప్పి ఇలా పసుపు అయితే రాసి బొట్లు అయితే పెట్టుకుంటున్నా. గ్యాసు కొత్తది కాబట్టి ముందుగా అయితే పాలైతే పొంగించుకున్నాను. అంటే ఫస్ట్ అయితే పాలే పెట్టానమాట. దాని తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఏదేమైనా సరే మాకైతే ఇలాంటి రోజులు అనేవి కొంచెం అరుదుగా అనమాట. అసలు ఖాళీలు దొరకదు కదా, సో అందుకు ఇలా అప్పుడప్పుడు అయితే పెట్టుకోవాలనిపించింది. ఇక్కడ కాకుండా మేము వేరే చోట పందిరి ఉండేటప్పుడు అయితే మాత్రం, అంటే ఇదివరకు వేరే చోట ఉండేదిలేండి. సో అప్పుడైతే మేము ఎక్కువగా బయట నుంచి పార్సిల్స్ తీసుకొచ్చిన, లేదంటే ఇంటి దగ్గరే వండుకొని వెళ్ళి చెట్టులో తినేవాళ్ళం అనమాట పందిరి కింద. ఈ పచ్చదనం కింద ఇలా కొంచెం పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడైనా సరే ఇంకా ఇలాంటి లైఫ్ని కూడా ఎంజాయ్ చేయాలన్నమాట. ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చారు. నేను చికెను సపరేట్గా కర్రీ వండి మళ్ళీ వేరేగా వెజ్లో బిర్యానీ చేద్దామని అయితే ఆ రోజు అనుకున్నాను. అందుకని ముందు కూర వండేద్దామని చెప్పి చికెన్ అయితే కోసుకుంటున్నాను. నేనైతే కట్టెల పొయ్యి పెడదామని చెప్పాను. ఇంకా పందిరి కింద కదా, సో పొగ వస్తే మళ్ళీ చెట్లకి ఏమైనా ఇబ్బంది అంటే కొంచెం పొగ తగలకూడదు కదా, చెట్లకి ఆకులు అవి మాడిపోతాయి కాబట్టి ఈ చిన్న గ్యాస్ అయితే సెట్ చేసాము. మనం ఎప్పుడు చికెన్ వండుకున్నా సరే అలా అందులో నీళ్లు పోసి కడిగేసి వంచకుండా కొంచెం ఇలా గుంజుకున్నామంటే అడుగున ఇసుక ఉండిద్ది అనమాట. ఆ ఇసుక అనేది పోతుంది. మనం అలా గుంజుకుండా నేరుగా వడకట్టి పోసేసామంటే, చికెన్ వేసామంటే ఇసుక కూడా వెళ్ళిద్ది. నేను ఎప్పుడు చికెన్ వండినా సరే 3 సార్లు కడుగుతాను. ఇంకా అలానే చికెన్ని ఎక్కువగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినా సరే ఉడికే కొద్దీ కొంచెం అంటే మొత్తం కూడా గుజ్జు గుజ్జుగా అయిపోయిద్ది అనమాట. అందుకే కొంచెం పెద్ద ముక్కలుగా ఉంచుకుంటే మనకి ముక్క ముక్క కూడా తగిలిద్ది.
పెద్దగా వాయిస్ అయితే ఇంకెక్కడి నుంచి ఏమీ ఇయ్యలేదు, నార్మల్గా మ్యూజిక్ అయితే పెట్టేశాను. మ్యూజిక్ అయితే మీకు కొంచెం పీస్ఫుల్గా వినడానికి కానీ చూడటానికి కానీ బాగుంటుంది. ఇంకా నాకు ఎక్కువగా ఈ మ్యూజిక్ని ఎలా మీరు డౌన్లోడ్ చేసుకున్నారో అని ఎక్కువ కామెంట్స్ అనమాట. కానీ నేను ఇదివరకే చెప్పాను, నేను టెక్ ఛానల్స్లో క్లియర్గా చూపించలేను, వాళ్ళైతే మనకి క్లారిటీగా చెప్తారు. ఇది యూట్యూబ్ ఫ్రీ మ్యూజిక్ అనమాట, దీనికి ఎలాంటి కాపీరైట్ ఏమీ ఉండదు. మనం ఎప్పుడైనా సరే ఈ మ్యూజిక్ని డౌన్లోడ్ చేసుకోవాలంటే ఫస్ట్ టెక్ ఛానల్స్ చూడండి. చూసి వదిలేయకుండా ఒకవైపు ఆ ఛానల్స్ని చూస్తూనే, వీడియో చూస్తూనే ఇంకోవైపు మీరు ట్రై చేయండి. ఇలాంటివి ఏంటంటే ఎక్కువగా టెక్ ఛానల్స్లోనే మనకి అర్థమయ్యేటట్టు వాళ్ళు చేసి చూపిస్తారు కదా. సో మనం కూడా సేమ్ అలానే వెళ్ళామంటే మనకి ఈజీ అయ్యిద్ది. నేనైతే అలానే చేసుకున్నాను. మీరు కొంచెం మనసు పెట్టి ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా వస్తుంది.
కూర అయితే తిరుగుమూత పెట్టేశాను. దానిలో వాటర్ అంతా పోయేంత వరకు మగ్గించుకుంటాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ వాటర్ వేసి ఉడికించుకుంటాను. అంటే అందులో ఉండే వాటర్ ఏంటంటే కొంచెం నీసు వాసన తగ్గిద్ది కదా, అందుకని ఫస్ట్ అందులో వాటర్ అంతా పోయేంత వరకు కూడా ఉడికించుకుంటానమాట. ఇంతలో బాస్మతి రైస్ అయితే నేను ఇక్కడైతే 3 గ్లాసులు తీసుకున్నాను. నాకు తెలిసి బాస్మతి రైస్ ఎప్పుడు కూడా అచ్చంగా అవే రైస్ అయితే వండకూడదు, అంతగా టేస్ట్ అయితే కుదరదనమాట. అందులో నార్మల్ రైస్ ఒక అర గ్లాస్ అయినా కలుపుకుంటే కొంచెం బాగుంటుంది. నేను ఎప్పుడు బాస్మతి రైస్తో బిర్యానీ చేసినా కొంచెం అవి ఇవి మిక్సింగ్ చేస్తానన్నమాట. ఇప్పుడైతే మాత్రం అచ్చంగా ఇవే పెట్టేస్తాను. ఇంకా ఫస్ట్ కడిగేసి అయితే నానబెట్టేస్తున్నాను. అంటే ఈలోపు చికెన్ కూడా అయిపోయింది కదా, చికెన్ అయినప్పటినే బిర్యానీ వండుదామని. మాకు సాయంత్రం అయ్యేసరికి చుట్టూ రామచిలుకలు వస్తాయన్నమాట. అంటే పందిరి కదా కాయలు తినటానికి. ఇంకా ఒకవైపు ఏమో పక్షుల అరుపులు, మరోవైపు ఏమో పచ్చని పందిరి కింద ఇలా వంట చేసుకుంటుంటే నిజంగా ఏ మాటకు ఆ మాట చాలా బాగుంది. మామూలుగానే నేను కూరలో అయితే పెద్దగా మసాలాలు ఏమీ వాడను. అలానే ఇందులో కూడా పెద్దగా మసాలాలు ఏమీ వేయను అనమాట. అంటే నార్మల్గా నాన్ వెజ్ వండినా సరే మీకు నేను ఇదివరకు నా వీడియోస్లో చెప్పా కదా, అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, ధనియాలు, పుట్నాల పప్పు, జీలకర్ర ఇలా వీటన్నిటిని కూడా రోట్లో వేసి నూరుకున్నాను. అలా ఇదే మసాలా అనమాట. ఇంకో కూర 5 నిమిషాల ముందు దించేస్తాను అనగా ఈ మసాలానైతే వేసి కలుపుకుంటాను. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. అలానే ఎక్కువ మసాలాలు కూడా ఉండవు కదా, మనం వేసుకునే మసాలాను బట్టి గుజ్జు కూడా వచ్చిద్ది. ఇంకా నేనైతే ఎప్పుడు వండినా సరే ఇలానే చేస్తాను, చాలా బాగుండిద్ది. మా సైడ్ అందరూ కూడా ఇలానే మసాలాలు అయితే వేస్తారనమాట. మసాలాలు అయితే ముందుగానే చిన్న రోలు అయితే తీసుకొచ్చానమాట. ఇంకా అందులో నూరుకొని పక్కన పెట్టుకున్నా. అలానే బిర్యానీకి చికెన్కి ఒకేసారి ఉల్లిపాయలు ఇవన్నీ కూడా కూరగాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా అదేమీ వీడియో తీయలేదనమాట. ఇంకా బిర్యానీకి అయితే దబరా అయితే పెట్టాను. ఇంకా సడన్గా లొకేషన్ మారిపోయింది ఏంటని చూస్తున్నారా? అంతేనండి, సడన్గా అనుకోకుండా వాన వచ్చేసిందనమాట. అంటే మేము వెళ్ళింది మధ్యాహ్నం నుంచి కదా, అప్పుడు బాగానే ఎండ ఉంది. ఇంకా సడన్గా కూర అయ్యి బిర్యానీకి పెట్టాను. ఇంకా చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకెందుకులే పందిరి కింద వర్షం వస్తుంది కదా అని చెప్పి అయితే ఇంక ఇంటికి వచ్చి మేము ఇంటికి వచ్చి ఒక పావు గంట అట్లా అయ్యింది. ఇంకా వర్షం అయితే ఇంకా ఎక్కువగా కురిసింది. అందుకనే ఇంకా ఇంటికాడైతే పెట్టి ఇలా చక్కగా అయితే వండేసుకున్నా.
అంటే అక్కడే వండుకొని ఆడే తిందామని అయితే అనుకున్నాము. ఇంకా ఇలా అయితే అయిపోయింది. సరే ఏం చేస్తాం, కానీ కాసేపు అయినా ప్రశాంతంగా పందిరిలోనే చక్కగా కూర అయితే వండాను. ఇంక ఇంటికి వచ్చి నుంచి బిర్యానీ అయితే చేశానండి. అంటే అన్నీ మనం అనుకున్నట్టు అవుతాయా? ఏదో బాలకృష్ణ గారి డైలాగ్ ఉంటుంది కదా, ఏదేదో అనుకుంటాం అన్నీ జరుగుతాయని. సో అలా అయిపోయిందనమాట. ఇంకెప్పుడైనా సరే మంచిగా చేద్దాంలే అని అయితే మా వారు అన్నారు. బిర్యానీ అయితే వెజ్జే చేశాను మళ్ళీ, ఎందుకంటే కర్రీ వండారు కదా, సో కలుపుకోవడానికి కొంచెం బాగుంటుందిలే అని. ఇంకా నేను తీసుకున్న రైస్కి తగ్గట్టుగా వాటర్ అయితే పోసుకున్నాను. బాస్మతి రైస్ కదా కొంచెం వాటర్ అయితే తగ్గించి వేసుకున్నాను అనమాట. అందులోకి వచ్చి బియ్యాన్ని నానబెట్టాం కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది. మా పెళ్ళైన కొత్తలోనే మా వారికైతే నేను ఫస్ట్ ఫస్ట్ చేసి పెట్టిన ఏదైనా రెసిపీ ఉందంటే అది బిర్యానీ అనమాట. ఎందుకంటే తను నీకు వంటలు వచ్చా అనేదానికంటే బిర్యానీ చేయడం వచ్చానే ముందన్నారు. ఇంకా ఫస్ట్ అయితే బిర్యానీ చేసి పెట్టాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా తర్వాత నుంచి అలా వారానికి ఒకసారి అట్లా ఇంట్లో అయితే వండుకునే వాళ్ళం. ఇంకా అప్పుడప్పుడు బయట అయితే రెస్టారెంట్కి అట్లా అయితే వెళ్ళేవాళ్ళం అనమాట. ఇంకా ఇప్పుడైతే అంటే అప్పుడు పనులు ఒత్తిడి అది కొంచెం తక్కువగా ఉండేది స్టార్టింగ్ కదా. ఇంకా ఇప్పుడైతే కొంచెం అలా పొలము కూడా పెరుగుతూ వెళ్ళటం, సో పని కూడా ఎక్కువైపోయేసరికి బయటికి వెళ్ళేంత టైం కూడా ఉండట్లేదు. అయినా బయట ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళి తినాలంటే మేము మాత్రమే తినడానికి అయిద్ది. అదే ఇంట్లో ఇలా చేశానంటే మా తాతయ్య, నాన్నమ్మ అలానే మా రిలేటివ్స్ కూడా పెడుతుంటా కదా, సో అందరం చక్కగా తింటామన్నమాట. అందుకే ఇలా ఇంట్లో కూడా అప్పుడప్పుడు అయితే చక్కగా ఏదైనా పండగలకు కానీ లేదంటే నార్మల్గా ఏదైనా సండే అట్లాంటివి వచ్చేటప్పుడు ఇంక ఇలా అయితే వండుకుంటుంటాము. కాకపోతే ఈరోజు దొండపందిర్లు అని చెప్పి అయితే కొంచెం కొత్తగా కొంచెం పీస్ఫుల్గా ఉంటుందని చెప్పి అయితే అనుకుని వెళ్ళాము. కానీ లాస్ట్లో అయితే అలా జరిగిపోయింది. కానీ బాగుంది. బయట వర్షం కురుస్తుంటే ఇంట్లో వేడివేడిగా బిర్యానీ అనమాట, చాలా బాగుంది. ఇంకా నైట్ అనమాట మంచిగా అయితే తిన్నాము. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నేను ఎప్పుడు వండినా సరే ఎక్కువగా మసాలాలు అట్లాంటివి ఏమీ వేయను అనమాట, సింపుల్గా ఉండిద్ది. బిర్యానీలో మసాలా వేసినా సరే కొంచెం లిమిట్గా వేసుకుంటాను. పిల్లలు కూడా మళ్ళీ బాగా తింటుంటారు కదా. మా రేణుకి చాలా ఇష్టం ఈ బిర్యానీ. నార్మల్గా రైస్ వండేదానికంటే ఇలాంటి బిర్యానీ, చికెన్ అట్లాంటివి వండేటప్పుడు ఒక ముద్ద ఎక్కువగా తినిద్ది. బిర్యానీ వండటం పూర్తయిన వెంటనే ఫస్ట్ అయితే పిల్లలకైతే పెట్టేస్తాను, వాళ్ళేమో తినేసారనమాట. ఇంకా తాతయ్య నాన్నమ్మ వాళ్ళు కూడా పెట్టొచ్చేసి ఇంకా నేను మా వారైతే తింటున్నాం. చికెన్ అయితే మాత్రం బాగా సెట్ అయ్యింది. నేను దించేటప్పుడు కొంచెం నీరు నీరులాగా ఉంది కదా, కానీ చల్లారిన తర్వాత గట్టి పడిపోయి గుజ్జులా మారిపోయింది చూసారా. ఏ కూర అయినా సరే అంతే. సో ఇంకా ఇంతేనండి వీడియో అయితే. సో ఇలా అయితే ఆ రోజు ఎంజాయ్ చేసి మంచిగా అయితే ఆస్వాదించాము ఫుడ్ని. అలానే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ధన్యవాదాలు.